తెలిసిన ఆయన కనుక ఆయనకి తెలుసు, అన్నీ చేస్తాడు.
చెబుతామమ్మా, అందరూ బాగుండాలని చెబుతాం.
అందుకని ఆశపడి ఓటేసాము, గెలిపించుకున్నాము. మాకేదో కొంచెం అండదండగా ఉంటాడు, ఆధారుగా ఉంటాడు అని.
అమ్మగారు మీ పేరేంటమ్మా?
సరోజిని, అన్నవరపు సరోజిని.
ఓకే. పింఛన్ వస్తుందమ్మా 4000?
వస్తున్నాయండి.
ఓకే. అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 4000 చేస్తా అన్నారు కదా,
చేశారండి. దేవుడి దయ వల్ల ఇస్తాం, వస్తున్నాయండి.
ఎలా ఉంది Chandrababu Naidu పరిపాలన? ఎలా బాగుందా?
బాగానే బాగానే బాగుంది.
అమ్మ ఇదివరకు అడుగుతా అమ్మ, పింఛను ఇదివరకు మనకి మీకు ఎంత వచ్చేది?
మీకు కూడా వస్తున్నాయి. ఇదివరకు సంవత్సరం సంవత్సరం పెంచారు. 2500 2500 పెంచారనుకుంటా.
అది మంచిదా ఒకసారికి చేసి ఇవ్వడం?
ఇది మంచిదండి. ఆ దేవుడి దయ వల్ల శుభ్రంగా ఇస్తున్నాడండి. ఇది ఆనందం.
ఆనందమేనా?
ఎవరు పెంచారు మరి ఫంక్షన్ బాగా?
Chandrababu Naidu పెంచాడు నాకు.
ఎందుకు ఆయన పేరు ఎత్తగానే మొహం వెలిగిపోతుంది?
ఆయన పేరు <laughs> ఆయన ఇదివరకు మంచితనం అది బాగా చేస్తాడండి.
అభిమానమా నమ్మకమా?
నాకు 500.
అమ్మ మరి ఒకప్పుడు వాలంటీర్లు ఉండేవారు, వాళ్ళు వచ్చి ఇచ్చేవారు. ఇప్పుడు వాళ్ళు లేరు.
లేదు,
మరి సచివాలయంలో వాళ్ళు వచ్చి అలాగే వాలంటీర్లు ఇచ్చినట్టుగానే ఇస్తున్నారా ఇంటికి వచ్చి?
ఇస్తున్నారండి, ఇస్తున్నారు, ఇంటికి వచ్చి ఇస్తున్నారు బాగానే.
ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? 4000 ఇచ్చేస్తున్నారా? దాంట్లో కట్టింగ్ ఏమైనా
కటింగ్లు ఏమి లేవు, మంచిగా ఇస్తున్నారు, ప్రేమగానే ఇస్తున్నారు బాగానే.
మంచిగా ఇస్తున్నారు? డైరెక్ట్ మీ ఇంటికాడికి గుమ్మం కాడికి తెచ్చి అడిగిస్తున్నారు.
గుమ్మం కాడికి తెచ్చిస్తున్నారు లోపల.
అంటే ఏలు ముద్రలు కానీ కన్ను ఈ పడపోయినా 5-6 రోజులు ఆగిపోయడం అలాంటివి ఏమైనా జరుగుతుందా?
లేదు లేదండి, మాకు పడతాయి, పడుతున్నాయి.
అమ్మ మరి గతంలో అంటే 2 నెలలు 3 నెలలు ఒకవేళ లేకపోయినా పింఛన్ అనేది ఆపేసేవారు వేరే ఊరు వెళ్ళినా కూడా. మరి ఇప్పుడు 2 నెలలు 3 నెలలు ఊరు వెళ్ళినా కూడా అన్నీ కలిపేసి ఇస్తున్నారు ఇక్కడ.
నేను ఊరు వెళ్తా, ఇంటికాడే ఉండి చేసుకుంటున్నాను.
ఇంటికాడే ఉన్నారు.
అక్కడే ఉండి.
మరి రేపు ఉగాది నుంచి ఉచిత బస్సులు పెడతానంటున్నారు కదా, మరి ఉచిత బస్సులు పెడుతున్నా అంటున్నారు మీ ఇలాంటి ఆడవాళ్ళందరికీ పెద్దవాళ్ళకి మరి ఏంటి మంచిదే అంటారా?
మంచిదే మరి, మనం వెళ్ళలేములేండి, పెద్దోళ్ళం కదా.
అవునా? వెళ్ళాలి, తిరుగుతాం.
అదే బాగానే ఉందండి, బాగానే.
అంత బాగానే ఉందా ప్రజెంట్? ఓకే అమ్మ.
కాదు మా అమ్మ, మరి ఇప్పుడు Chandrababu Naidu గారు పెన్షన్ పెంచడం, రూ. 5 అన్నా క్యాంటీను, ఆయన ఇలా పథకాలు పెట్టాడు కదా, ఇవన్నీ మంచి పథకాలే అంటావా? మంచి.
మంచియేనండి. అందరికీ అన్నం పెడితే మళ్ళీ మంచిది అందరు.
ఏం Chandrababu Naidu గారి గురించి ఏం చెప్తావు మరి? ఆయన పేరు ఎత్తగానే నీ మొహం వెలిగిపోతుంది.
ఏ <laughs> ఆయన అన్నీ తెలిసిన ఆయన కనుక ఆయనకి తెలుసు, అన్నీ చేస్తాడు.
దగ్గరే పెట్టు. నమ్మొచ్చా?
నమ్మచ్చు.
ఎందుకు?
<laughs> మాకు పింఛను అందాక అమ్మో ఇచ్చేశాడు.
<laughs>
ఓకే.
చెప్పమంటావు?
పెద్దమ్మ నీ పేరు?
నా పేరు వెంకట నరసింహ.
ఎలా ఉంది Chandrababu Naidu గారి పరిపాలన?
బాగానే ఉంది.
బాగా చేస్తున్నారా?
బాగానే ఉంది.
పెన్షన్ వస్తుందా?
ఇస్తున్నారు.
ఎంత ఇస్తున్నారు?
4000.
ఒకసారిగా చేసి రూ. 1000 పెంచి ఇవ్వడం మంచిదంటారా? లేదంటే గతంలో 250, 250 పెంచి ఇవ్వడం మంచిదంటారా?
ఒకసారి ఇచ్చిందే మంచిది. ఏదైనా డబ్బులు చేతికొచ్చినప్పుడు ఇదే మంచిదంటారు కదమ్మా.
4000 ఒక్కసారి ఇవ్వడం వల్ల మీకు కూడా ఏదో ఒక ఖర్చులకు పనికొస్తాయి కదా!
ఆ! మంచిదని. మాలాంటి వాళ్ళకి అదొక ఆధారంగా ఉంటుంది.
ఆ! అంటే పని చేసుకోగలరు, చేసుకోలేని.
మా చేసుకోలేకపోయిన పరిస్థితుల్లో అది ఆదరవిచ్చాడే దేవుడు అనిపిత్తది.
హ్మ్. 4000 పెన్షన్ అనేది పెంచడం మంచి ఆలోచన అంటారా?
మంచిదే మరి.
ఆ! మరి అంతకుముందు 2 నెలలు కలిపి 7000 ఇస్తా అన్నారు. ఇచ్చారా?
తెలీదు.
స్టార్టింగ్‌లో.
ఇచ్చారు. ఇచ్చారు.
ఇచ్చారా?
2 నెలలువి కలిపి 7000 ఇస్తా అన్నారు కదా పెద్దమ్మ Chandrababu Naidu గారు రావడమే.
ఇచ్చారుగా.
ఇచ్చారంట.
ముందుగా ముందుగా ఇచ్చారు కదా!
నాకు గుర్తులేదులే అమ్మా.
ఈమెకి గుర్తుంటది.
ఆ!
కొంచెం నాకు మాట వినపడతలేదు.
అదేలే. వచ్చేస్తున్నారా? ఆలే వచ్చేస్తున్నారా? ఇంటికాడికి వచ్చేస్తున్నారా?
ఇంటికే వచ్చేస్తున్నారు.
ఆ!
వాలంటీర్స్‌ని తీసేసారుగా, ఎలా వచ్చేస్తున్నారు? ఎవరొస్తున్నారు?
అయ్యా! మాకు తెలీదు ఎవరన్నా గాని వచ్చి ఇచ్చెళ్తున్నారు.
ఆ!
ఆహా!
ఆయనకి గుర్తుంటలా.
ఎక్కడమ్మా ఉండేది మీరు?
మేముండేది ఇక్కడే.
ఈ ఇంట్లోనే.
ఎలా ఉన్నాయి ఇక్కడ రోడ్లు గాని, నీళ్ళు గాని మంచిగానే ఉన్నాయా?
అన్నీ బానే ఉన్నాయి.
బానే ఉన్నాయా?
హ్మ్.
ఏంటి మరి ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం సౌకర్యాలు ఎలా ఉన్నాయి? అంతా బానే ఉందా?
అన్నీ బానే ఉంది. అంతా బానే ఉంది.
హ్మ్. పెన్షన్ కూడా 4000 కట్ చేయకుండా ఇచ్చేస్తున్నారు చేతికి, ఇబ్బందేమైనా ఉందా?
హ్మ్. ఇచ్చేత్తన్నారు.
ఇదివరకంటే పింఛన్లు ఏలు ముద్రలు వేయాలన్నా రేపు రామ్మా, ఎల్లుండి రామ్మా అనేవారు కదా!
ఏమి లేవు.
ఆ!
ఏమి లేదు.
ముందే ఇచ్చేస్తున్నారు.
ఇచ్చేత్తన్నారు.
ఇప్పుడు 1వ తారీఖే పొద్దున్నే 5 నిమిషాల్లో ఇచ్చేస్తున్నారా?
ఇచ్చేత్తన్నారు.
ఇదివరకు ఎలాంటి ఇబ్బందులుండేవి పింఛను తీసుకోవాలంటే?
ఇలా ఒక అంటే ఎక్కడికో ఎళ్ళాల్సొచ్చేది.
ఆ!
అక్కడికెళ్ళి జనాలందరూ ఎళ్లి లైన్‌లో నుంచుని ఇచ్చేవోళ్ళు.
ఆ! ఆ రోజు కాకపోతే నాకు రెండో రోజు.
ఆ!
ఆ!
ఇక ఇప్పుడంటే ఇళ్ళకొచ్చి ఇచ్చెళ్తున్నారు గనక ఆ బాధ ఉంటల్లా.
ఇప్పుడైనా మరి టైంకి ఇస్తున్నారా? ఈళ్ళు కూడా ఏమైనా లేట్ చేస్తున్నారా?
టయానికి ఇస్తున్నారు. పొద్దున్నే వస్తున్నారు.
టయానికి ఇచ్చెళ్తున్నారు వచ్చి పొద్దున్నే.
ఏం చెప్తారు మరి Chandrababu Naidu గారి గురించి?
ఏం చెబుతామమ్మా? అందరూ బాగుండాలని చెబుతాం.
ఆ! అదేదో ఆ పెన్షన్ తీయకుండా అలానే ఉంచుండుంటే ఇప్పుడు రూ. 1000 పెంచారు.
పెంచారు.
నీకంటూ దేనికో దానికి వచ్చాయి కదా!
వచ్చాయి కదమ్మా.
మరి కరెంటు బిల్లులు ఎక్కువ వస్తాయి ఏమి బువ్వ పెట్టవు కదా!
నువ్వు నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇంట్లో ఎవరు చూసేటోళ్ళు కూడా భర్త లేడు, కొడుకులు లేరు. ఆ కూతురు మీద ఆధారపడి ఉంటున్నాను. కాస్త పింఛనీ ఇచ్చిందనుకో, ఆమెను అడక్కోకుండా నేను జరుపుకుంటా. మందు బిళ్ళలు అయ్యి గుడ్డ ముక్క ఏదో కొనుక్కుంటాను. అది.
కనీసం ఆ డబ్బులేదో ఉంటే మందులకైనా ఉపయోగపడతాయిగా అని చెప్పి బాధపడుతున్నావు.
గ్యాస్ ట్రబుల్ ఉంది, బీపీ ఉంది, షుగర్ ఉంది. ఇది తల తిరుగుద్ది. దానికి కూడా ట్రీట్మెంట్ లేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో నుంచోలేక వెళ్ళట్లా.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పెద్దమ్మ కొత్త పెన్షన్లు వదులుతా అంటున్నారు కదా!
ఏదో న్యాయం చేస్తాడని ఆశపడుతున్నాం.
ఎందుకు Chandrababu Naidu గారు అంటే అభిమానమా, నమ్మకమా?
ఏదో నమ్మకం ఉంది కదా! ఫస్ట్‌లో తీసేయలేదు కదా పింఛని. మళ్ళీ ఇప్పుడు అదే రన్నింగ్‌లో పెడతాడేమో, కాస్త కూడు పెడతాడని ఆశ.
పెద్దమ్మ, ఒకవేళ కొత్త పెన్షన్లు వదిలారనుకోండి, ఇప్పుడు మీలాంటి ఇలా బాధపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
హ్మ్. ఉన్నారమ్మా.
వాళ్ళందరికీ ఒక దారి అనేది చూపించి ఇలా పెన్షన్లు ఇస్తారని నమ్మకం ఉందా?
ఉండబట్టే మేము ఓటేసాం కమ్మా. ఉండబట్టే కదా ఓటేసాము.
మీరు ఎంతో మంది సీఎంలు చూసుంటారు కదా పెద్దమ్మ, Chandrababu Naidu గారిని ఇది మూడోసారి.
అవును.
మరి మంచి చేస్తాడా ప్రజలకి?
చేస్తాడని ఆశపడుతున్నాం. ప్రార్థన చేసుకుంటున్నాం. ప్రార్థన చేసుకుంటున్నాం. ఎందుకంటే మంచి చెయ్యాలని ఆశపడుతున్నాం. అది.
నమ్మకం ఉందా పెద్దమ్మ? మరి మీలాంటి వాళ్ళకి అండగా ఉంటాడు Chandrababu Naidu గారు, పెద్దవాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తాడు అని అంటారు కదా.
ఉండాలని. అది. అదే కాదు. అందుకని ఆశపడి ఓటేసాము. గెలిపించుకున్నాము. మాకేదో కొంచెం అండదండగా ఉంటాడు, ఆధారుగా ఉంటాడని. మరి ఎప్పుడు వదులుతారో తెలీదు.
వదిలితే పెట్టుకోవాలి. ఓకే అమ్మా.